రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం. తిథి విదియ ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. మేషరాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. వృషభ రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆర్థిక పరిస్థితి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. పనుల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యం, వాహనాల పట్ల నిర్లక్ష్యం తగదు. సంతానానికి సాంకేతిక విద్యా అవకాశాలు పొందే సూచన. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. స్థిరాస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఊహించిన విధంగా ధనలాభం పొందుతారు. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. సింహరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. రుణాలు తీరి ఊరట చెందుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు వద్దు. Kanya Rasi వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. స్వల్ప లాభాలు పొందుతారు. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గా స్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. రాజకీయ రంగాల్లో వారికి ప్రభుత్వం నుండి ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్వల్ప ధన లాభ సూచన. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. అనేక అంశాలు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఆరోగ్యం నలతగా ఉండడం, ఆలోచనలు అధికమవ్వడం, ఒత్తిడి మొదలైన కారణాల వల్ల మానసిక సౌఖ్యం లోపిస్తుంది. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, ఇష్టదేవతా ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Makara Rasi. ఆర్థికమైనటువంటి లోటుపాట్లను తీర్చుకోవడానికి అధికంగా శ్రమించవలసి వచ్చినప్పటికీ మంచి ఫలితాలను సాధించగలుగుతారు. రహస్య వ్యూహాలను అవలంబిస్తారు. నూతన ఆలోచనలు కలిసి వస్తాయి. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులను కలిసి విహారయాత్రలు చేస్తారు. క్రయ విక్రయాల్లో స్వల్పమైన లాభాలను అందుకోగలరు. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సంతానానికి నూతన విద్యా అవకాశ సూచన. మీనరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.